తెలంగాణలో గత వారంలో కురిసిన వర్షాలతో ఎండల నుంచి కాస్త రిలీఫ్ దక్కినప్పటికీ రెండు రోజుల నుంచి ఎండలు మళ్లీ మొదటికొచ్చాయి. ఈ క్రమంలో బంగాళాఖాతంలో తాజాగా ఏర్పడ్డ అల్పపీడనం మరో నాలుగు రోజుల వర్షాలను వెంటపెట్టుకొస్తోంది. తెలంగాణలో రాగల నాలుగు రోజులు వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. అలాగే రాబోయే మూడు రోజుల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు క్రమంగా రెండు నుంచి మూడు డిగ్రీలకు పెరిగే ఛాన్స్ ఉందని పేర్కొంది. జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్లగొండ, సూర్యాపేట, మహబూబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు పడే సూచనలున్నాయని చెప్పింది. పలు చోట్ల తేలికపాటి జల్లులు పడతాయని చెప్పింది. ఈ నెల పదకొండున ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, నల్లగొండ, సూర్యాపేట, మహబూబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ మల్కాజ్గిరి, వికారాబాద్ జిల్లాల్లో అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెప్పింది. ఈ క్రమంలో ఆయా జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మరోవైపు ఏపీలో రోజురోజుకు ఎండల తీవ్రత పెరుగుతుంది. ఏపీలో ఇరవై ఐదు మండలాల్లో వడగాలులు వీచే అవకాశం ఉంది. పలు మండలాల్లో తీవ్ర వడగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ఏలూరు జిల్లా పోలవరం, వేలేరుపాడు, అల్లూరి జిల్లా రంపచోడవరం మండలంలో తీవ్ర వడగాలులు ఉంటాయని హెచ్చరించింది.